నమస్తే అండి, నేను doctor Himabindu, consultant gynaecologist at Manvi Hospitals, Vijayawada. Doctor, first three మంత్స్లో రొటీన్ యాక్టివిటీస్ చేయొచ్చా, సెక్స్లో పాల్గొనొచ్చా, ట్రావెలింగ్ చేయొచ్చా అని చాలా మంది పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. అలా చేయటం వల్ల abortion రిస్క్ ఏమైనా ఎక్కువ అవుతుందా అని అడుగుతూ ఉంటారు. యాక్చువల్లీ రిస్క్ అన్నది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Because first three మంత్స్లో బేబీ డెవలప్మెంట్ అన్నది జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇంప్రాపర్ మెడికేషన్ ఏమైనా తీసుకున్నా, ఎక్స్ట్రా స్ట్రెనస్ యాక్టివిటీస్ ఏమైనా చేసినా, క్రాస్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఎక్కువగా ఉన్నా abortion రిస్క్ అన్నది పెరుగుతుంది. చాలా మంది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత త్రీ మంత్స్ కి డాక్టర్ ని విజిట్ చేయాలన్న ఒక అపోహలో ఉంటారు. కానీ that is wrong. Pregnancy confirm అయిన వెంటనే డాక్టర్ ని కంపల్సరీగా కన్సల్ట్ చేయండి. తర్వాత స్కాన్ చేయించుకొని ప్రెగ్నెన్సీ అన్నది గర్భసంచిలోనే వచ్చిందా లేదా ట్యూబల్ ప్రెగ్నెన్సీనా అన్నది కన్ఫర్మ్ చేసుకోండి. అలానే స్కాన్ లో బేబీకి హార్ట్ బీట్ డెవలప్ అయిందా లేదా అన్నది చూసుకోవాలి. గైనకాలజిస్ట్ అడ్వైస్ చేసినట్టు ఫోలిక్ యాసిడ్ అన్న సప్లిమెంట్స్ అన్నది తప్పకుండా మిస్ చేయకుండా తీసుకోండి. ఫస్ట్ త్రీ మంత్స్ లో ఆల్రెడీ మెడికల్ ప్రాబ్లమ్స్ తో సఫర్ అవుతున్న వాళ్ళు, like diabetes, hypertension, hypothyroid, fits లేక హార్ట్ డిసీజెస్ తో ఇబ్బంది పడుతూ దానికి సంబంధించిన మెడికేషన్ వాడుతున్న వాళ్ళు కంపల్సరీగా గైనకాలజిస్ట్ ని కన్సల్ట్ చేసి మీరు వాడుతున్న మెడికేషన్ సేఫా కాదా ప్రెగ్నెన్సీలో అన్నది నిర్ధారించుకోవాలి. ప్రెగ్నెన్సీలో సేఫ్ అయిన మెడిసిన్స్ ని షిఫ్ట్ చేసుకోవాలి. అలానే బ్లడ్ టెస్ట్ ద్వారా మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని లిమిటెడ్ గా ఉన్నాయా లేదా షుగర్, థైరాయిడ్ ఇవన్నీ ఏమైనా అధికంగా ఉన్నదా అన్నది చూసుకొని తద్వారా డోస్ అన్నది చేంజ్ చేసుకోవాలి. అండ్ ప్రీవియస్ గా అబార్షన్స్ కంటిన్యూస్ గా అయిన వాళ్ళు లేదా గర్భసంచి ద్వారం చిన్నగా కానీ లూజ్ గా ఉన్న వాళ్ళు, ట్విన్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు లేదా ప్రెగ్నెన్సీలో symptoms like vomitings, motions or constipation తో సఫర్ అవుతున్న వాళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా సిమ్టమ్స్ ని ఫస్ట్ గైనకాలజిస్ట్ ని కన్సల్ట్ చేసి తద్వారా అడిషనల్ సపోర్టివ్ మెడికేషన్స్ కానీ ప్రొసీజర్స్ కానీ చేయించుకుంటే abortion రిస్క్ అన్నది తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే గైనకాలజిస్ట్ ని కన్సల్ట్ చేయండి. అండ్ వాళ్ళ ఒపీనియన్ ని బట్టి సెక్స్ లో పాల్గొనొచ్చా లేదా, ట్రావెలింగ్ చేయొచ్చా లేదా, are routine activities లో ఏమైనా రిస్ట్రిక్షన్ ఉన్నదా అన్నది నిర్ధారించుకోండి.